నమస్తే. అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ తాజాగా మరికొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒరిజినల్గా చెప్పాలంటే ఫ్యాక్ట్స్, ఈయన మాట్లాడేవన్నీ కూడా కరెక్ట్గానే ఉంటాయి, కానీ సంచలనంగా మార్చాల్సిన పరిస్థితి దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా. పౌరసత్వ సవరణ చట్టం అమల్లోకి వచ్చిన సందర్భంగా అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ కీలక వ్యాఖ్యలు చేశారు. అస్సాంలో ఉంటున్నటువంటి మియా ముస్లింల జీవన విధానాలు మార్చుకోవాలని స్పష్టం చేశారు. బంగ్లాదేశ్ నుంచి అస్సాం వచ్చి బెంగాలీ మాట్లాడే మియా ముస్లింల విషయంలో కొన్ని షరతులు విధించారు. మియా ముస్లింలు స్థానికులుగా గుర్తింపు పొందాలంటే కొన్ని సాంస్కృతిక పద్ధతులు, నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని స్పష్టం చేశారు. సదరు ముస్లిం కుటుంబం ఇద్దరు పిల్లలకే పరిమితం కావాలని, అలాగే బహుభార్యత్వాన్ని వదులుకోవాలని చెప్పేసి తేల్చి చెప్పారు. మియాలు స్థానికులా కాదా అనేది వేరే విషయం. మనం చెప్పేది ఏంటంటే వారు స్వదేశీగా ఉండటానికి ప్రయత్నిస్తే మాకు ఇబ్బంది ఏం లేదు. దానికోసం వారు బాల్య వివాహాలను, బహుభార్యత్వాన్ని వదులుకోవాలి. మహిళల విద్యను ప్రోత్సహించాలి. మైనర్ కుమార్తెల వివాహాలని నిరోధించాలి. వారికి ఇద్దరు లేదా ముగ్గురు భార్యలు ఉండకూడదు. అది అస్సామీ సంస్కృతి కాదు అని సీఎం హిమంత బిశ్వశర్మ అన్నారు. అస్సామీ సాంస్కృతిక విలువలను గౌరవించడంతో పాటుగా వాటి ప్రాముఖ్యతను ఈ సందర్భంగా సీఎం నొక్కి చెప్పారు. వైష్ణవ మఠాల భూమిని ఆక్రమించుకొని స్వదేశీయులుగా ఉండాలని అనుకుంటున్నారా అని సీఎం ప్రశ్నించారు. మియాలు మదర్సాలకు దూరంగా ఉండాలని, వారు మెడిసిన్, ఇంజనీరింగ్ వంటి రంగాలపై దృష్టి పెట్టాలని సూచించారు. బెంగాలీ మాట్లాడే బంగ్లాదేశ్కి చెందిన ముస్లింలు అస్సాంలోని పలు ప్రాంతాలకు వలస వచ్చారు. అస్సాంలోని 126 నియోజకవర్గాలకు గాను 30 నియోజకవర్గాల్లో వీరి ప్రాబల్యం ఎక్కువగా ఉంది. దీంతో వారి విషయంలో ప్రస్తుతం హిమంత ప్రభుత్వం రకరకాల చట్టాలను తీసుకొస్తోంది. 2002లో బాల్య వివాహాలకు వ్యతిరేకంగా చట్టాలను తీసుకొచ్చింది. ముఖ్యంగా వృద్ధులను వివాహం చేసుకునే అమ్మాయిలు ఎంతోమంది ఉన్నారని హిమంత ఆందోళన వ్యక్తం చేశారు. గతేడాది ఫిబ్రవరి వరకు బాల్య వివాహాల విషయంలో 3483 మంది వ్యక్తుల్ని అరెస్టు చేసి 4515 కేసులు పెట్టింది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.